ఇచ్చి నన్ను వివాహం చేయాలనుకున్నారు. వాళ్ళకి మీసాలు, గెడ్డాలు, ఎముకలు, రక్తం, మాంసం, ఆ మలమూత్రాలు ఉంటాయి ఆ శరీరాల్లో. అలాంటి దేహాలకు ఇచ్చి నన్ను వివాహం చేయాలనుకుంటున్నారు. నువ్వు దివ్యమైన పరమపురుషుడు, నీదే నాకు వివాహం జరగాలి, ఇలాంటి తుచ్చమైన వాళ్ళకి కాదు, నువ్వు నన్ను వచ్చి తీసుకెళ్ళమని చెప్పింది అనమాట. దివ్యం అంటే ఆ విధంగా భగవంతుడు లీల గురించి మనకి తెలుస్తుంది భాగవతంలో. ఆయన పుష్పాలతో, అందమైన పుష్పాలు, మన ఇస్కాన్ టెంపుల్ అంతా కూడా పుష్పాలతో అలంకారం చేస్తారు. మంచి మంచి గుమగుమలాడే పూలు పుష్పాలతో, ఆ వనధాతువులతో, వనాల నుంచి వచ్చే సుందరమైన పచ్చగా ఉండే తోరణాలతో వాటితో మనకి ఉత్సవాలు చేసినప్పుడు ఆ విధమైన అలంకారం భగవంతుడికి చేస్తూ ఉంటారు.
రాధాష్టమి రోజు బాగా చేశారు.
ఆ రాధాష్టమి కూడా బాగా చేసాం, బాగా జరిగింది.
ఇక్కడ విజయవాడలో కూడా బాగా చేశారు.
విజయవాడలో కూడా విజయవాడ ఇక్కడ రాల మనోళ్ళు, కృష్ణాష్టమి రాల, రాధాష్టమి కూడా రెండు బాగా చేసాం. తర్వాత చేస్తాం లేదు కానీ ఇప్పుడు మాత్రం మనం బాగా చేసాం, బాగా జరిగింది. అది చేయాలంటే చాలా సాహసమైనవి ఉంటాయి. అయినా కృష్ణ ప్రేమ ఉంటే మాత్రం ఎంతైనా చేయగలుగుతాం, ఏదైనా వచ్చింది. ఆ ఆ విధంగా సౌందర్యంతో ఉన్నాడు కృష్ణుడు. అందుకనే రుక్మిణీదేవి కూడా నాకు వీళ్ళు ఎవరు వద్దు, నువ్వే కావాలి కృష్ణ అని వేడుకుంటారు వాళ్ళు. ఆ వేడుకున్నప్పుడు అప్పుడు భగవంతుడు చేస్తారు. అట్లాంటి దివ్యమైన దేహాన్ని భగవంతుడితో ఉన్నాడు, నెమిలి పింఛాన్ని ధరించి ఉన్నాడు. ఆ ఆయన అవతరించినప్పుడే నెమిలి పింఛంతో ఉన్నాడు. ఆయన అవతరించినప్పుడు పుట్టగానే ఆ దగ్గరగా వేణునాదం చేశాడు. ఆ వేణునాదానికి ఆవులు గాని, దూడలు గాని, లేకపోతే దూడలు గాని, గోపాలు గాని రకరకాల ప్రదేశాల్లో ఉన్న ఆ శబ్దానికి అందరూ వచ్చేసేవాళ్ళు. అక్కడ ఆ కృష్ణుడి యొక్క దివ్యమైన వేణునాదానికి వశమైపోయి వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళ జీవితం చల్లారేది. ఇప్పుడు ఎట్లాగంటే మా బృందావనంలో ఆ ఏదంటే శ్రీకృష్ణుడు ఒకసారి అది ప్రభుపాదుల వారు ఏమన్నాడంటే అమెరికా వెళ్ళాడు. అమెరికా వెళ్ళినప్పుడు ప్రభుపాదుల వారు భాగవత ప్రవచనాల వల్ల, కీర్తన వల్ల, ఆయన పెట్టిన ప్రసాదాలకి వాళ్ళందరూ కూడా ఆ వాళ్ళ కోరికలు నెరవేరిని, వాళ్ళ ఎద సల్లారింది, వాళ్ళ దుఃఖం పోయింది, వాళ్ళందరూ పరమహంసలై భక్తులై బాగా సేవ చేస్తున్నారు. ఎందుకు ఎట్లా చేశారని అన్నారంటే వాళ్ళు రాశారు, ఆట భాగవతం మహారాజ్ రాశారు. శ్రీకృష్ణుడు గనక వీణనాదం ఊదగానే అందరూ వచ్చి గోపికలందరూ కృష్ణుడి దగ్గరికి వాలిపోతారు. అప్పుడు వాలిపోయినాక ఆ వీణనాద అమృతాంతో వాళ్ళ ఎద సల్లారి శాంతం ఉంటారు. అట్లాగే వీళ్ళందరూ కూడా మేమందరం కూడా ప్రభుపాదుల వారి ప్రవచనాలకి లీనమయ్యి మేము ఆయనకు వశమయ్యి మా అంతా శాంతం ఏర్పడిపోయింది అని చెప్తారు అన్నమాట. అంత అద్భుతమైన వేణునాదాన్ని శ్రీకృష్ణుడు ఊదాడు ఇక్కడ. ఆ గోవత్సలు అతడు పేరు పెట్టి పిలిచాడు. ఆ చాలా లక్షల గోవులు ఉన్నాయి, అన్ని పేర్లు గుర్తున్నాయి కృష్ణుడు, అన్ని పేర్లు పెట్టి పిలిచేవాడు. ఆ గోవత్సలు దూడలు దూడలన్నింటినీ కూడా పిలిచేవాడు అనమాట. వాటికి లక్షల పేర్లు ఉన్నాయి, అవన్నీ పిలిచేవాడు. భగవంతుడికి తెలుసు కాబట్టి లోకంలో ఉన్న పేర్లన్నీ కృష్ణుడు తెలుసు. శ్రీకృష్ణుడు తెలియకుండా ఏ ఎక్కడ ఏ పేరు లేదు, ఎవరు కూడా ఈ లోక ఏ లోకాల్లో కూడా ఎవరు లేరు.
ఆయన యశస్సును కీర్తన, దేవదేవుని పవిత్ర యశస్సును కీర్తిస్తూ సమస్త జగత్తు పవిత్రమైంది. ఆ విధంగా ఆ యశస్సు ఆ ఇంత వల్ల మనం జగత్తు అంతా కూడా పవిత్రమైంది. మనం మనం కూడా పవిత్రం అవుతాం. కృష్ణుడి గురించి లీలలు చెప్పుకుంటే మనం కూడా పవిత్రం అవుతాం. మన యొక్క దుఃఖాలు పాపాలు నాశనం అవుతాం, మనం కూడా పవిత్రం అవుతాం. నాలుగైదు కన్నా ఎక్కువ. ఆ సమస్త జగత్తు పవిత్రమైనప్పుడు ఆ విధంగా శ్రీకృష్ణుడు నందవ్రజమున ప్రవేశించగానే అతని సౌందర్య దర్శనమును ఒక్కమారిగా గోపవనితలందరూ నేత్రోత్సాహాన్ని కలిగించింది. ఆ పగలల్లా ఉండి ఉండి ఇప్పుడు మనకేదన్నా మన భర్త ఏదన్నా ఇక్కడికి వెళ్ళి మిలిటరీకి వెళ్ళాడు అనుకో, మిలిటరీకి వెళ్తే అతను ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు రాగానే ఒకసారి వాళ్ళకి పరమానందం ఉంటుంది. పిల్లలకి కానీ భార్యకు కానీ అందరికీ ఆయన్ని చూసేదానికి ఆయన ఉంటాడు, మనతో ఉంటాడు, మనతో కలిసి ఉంటాడు. ఆ అప్పుడు ఆయనతో భాగం పంచుకోవచ్చు అని ఆనందం ఎట్లా ఉందో అట్లా గోపికలు ఒక ఆ సాయంత్రానికి పొద్దునెళ్ళి సాయంత్రానికి వచ్చే లోపలే అంత అని ఆ విరహ విరహం పొందారు వాళ్ళు. ఆ విరహం నుంచి ఆనంద ఉత్సాహం వచ్చేసింది ఒకసారిగా. ఆ అట్లా భగవంతుడు అంత దివ్యమైన రూపం సౌందర్యంతో బృందావనంలో లీల చేశాడు. అందుకనే కురుక్షేత్ర యుద్ధంలో నుంచి రాగానే ఆ ద్వారకావాసులందరూ కూడా చచ్చిపోయి మళ్ళీ ఆ చచ్చిపోయి వెంటనే ఒక అద్భుతమైన ఒక ఇంజక్షన్ ముందు వస్తే ఏ విధంగా చచ్చిపోయి లేచుకుంటున్నాడో అట్లాంటి కృష్ణుని చూడగానే వాళ్ళకి ఆ విధంగా జరిగిందండి. అట్లా ఆయన అందం చూడగానే, భగవంతుడు అందం చూడగానే ఆ బృందావన వాసులందరూ గోపవంతులు అందరూ కూడా పరమానందంతో ఆ పది రోజులు పది రోజులు కృష్ణ లీలలను దర్శనం చేసుకుంటా ఉంటారు. ఆ విధంగా బృందావనంలో లీలలు భగవంతుడు ఎన్నో నిర్వహించాడు దివ్యమైన రూపంతో. అక్కడ ఉన్నా మనం ఇక్కడ కృష్ణ లీలలు చెప్పుకున్నా రెండు సమానమే, ఏం భేదం లేదు. మనం కూడా గోపికలు గోపబాలులతో సమానమే. మనకు కూడా కృష్ణ ప్రేమ ఉంటుంది. కృష్ణ ప్రేమ ఉన్న చోట దుఃఖం లేదు, భయం లేదు, చింత లేదు. భక్తులు ఎక్కడ నశించలేదు. భాగవతంలో భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడు, నా భక్తులు ఎక్కడ నశించలేదు అర్జున, ఆ దివ్యంగా వెలుగుతా ఉంటారు అని. అన్ని సమయాల్లో అన్ని విపత్తు సమయాల్లో భగవంతుడు అనువడుగు రక్షించి వాళ్ళని ఆనందోత్సాహంతో సర్వరాజ్యాలు సంపదలు సుఖాలు ఇచ్చాడు. చివరికి ముక్తి కూడా ఇచ్చాడు. భగవద్ధామానికి కూడా తీసుకెళ్ళాడు ఆయన లోకానికి, గోలోక బృందం. అయినా భక్తులకి ఎక్కడికి వెళ్ళినా ఒకటే అనుకుంటారు, ఇక్కడున్నా అక్కడున్నా. ఎందుకంటే కృష్ణుడు ఇక్కడ అన్ని సౌకర్యాలు చేస్తున్నాడు కాబట్టి మనం అక్కడే ఒకటి ఇక్కడ ఒకటి అనుకుంటారు. అందుకని ముక్తి కూడా కోరరు భక్తులు. ఆ కృష్ణ చైతన్యంలోనే ఉండటమే చాలు స్వామి. ఆ ఏ పురుగుగా ఉన్నా, సేమగా ఉన్నా, మనిషిగా ఉన్నా నీ భక్తులుగా ఉంటే ముక్తి చాలు మాకు. నిర్హేతుకమైన ప్రేమ మన ధనం న జనం న సుందరిం న కవితాం న జగదీశికమే మమ జన్మని జన్మని ప్రేమ భవతాత్ భక్తి రాహితికి పోయి అన్నాడు.
అట్లా మనం కూడా కృష్ణ భక్తి రసాభక్తులుగా ఉండటం, కృష్ణ కథ వినటం అది ఎంతో దివ్యము, శ్రేష్టము, ఎంతో శుభకరమైంది. అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ.
హరే కృష్ణ.
హరే. అధ్యాయం పద్నాలుగు నలభై ఏడో శ్లోకం అందరూ చెప్పండి, పలకండి. బర్హ
ధర్మ ప్రసూన వరదాతు విచిత్రాజ్ఞ
ప్రసూన వరదాతు విచిత్రతాజ్ఞ ప్రోద్దామవేణుదా
గోదానమయూర
లస్కృజ్ఞారా గోత్సవాఢ్య
విసుజ్ఞాన వత్సవాజ్ఞ
వత్సాన్
వసాన్
గృణన్న
సునన్న
ముగఘని
మగబలి భగవద్గీత
ముగగీత పవిత్ర కీర్తి
పవిత్ర కీర్తి యోగి
గోపి దృగుప్సా వద్విషి ప్రవేశ గోష్టం
యుగుప్స యోగిసి ప్రవేశ కోష్టం
బర్హా ప్రసూన
వరహాకృష్ణ
వరదాతు విచిత్రదాజ్ఞ
వరదాతు చిత్రదాత్మ
ప్రోద్దామ నేనుదలా
యోగామాదేవర
సృగ్నరోత్సవాఢ్య
సుందరోత్సవాజ్ఞ
వత్సాన్ గృహన్న
వసానువర్ణ
గీతా పవిత్ర కీర్తి
గీతా పవిత్ర కీర్తి
గోపీ దృగుత్సా.
యోగి.